శ్రీరామ జన్మభూమి అయోధ్యలో ప్రత్యక్షంగా నిర్వహించిన అక్షిత్ మహాపూజలో ఉపయోగించిన అక్షింతలు, కళసలు అయోధ్య నుండి పాలమూరు జిల్లా చిన్నచింతకుంట మండలం కురుమూరి గ్రామానికి అయోధ్య రాముల వారి అక్షింతలు విచ్చేసిన సందర్భంగా మహిళలు, అయ్యప్ప స్వాములు, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ పెద్దలు, కార్యకర్తలు, హిందూ బంధువులు ఘనంగా రాముల వారి అక్షింతలు మంగళ వాయిద్యంతో జై శ్రీరామ్ నినాదాలతో కన్నుల పండుగ ఆధ్యాత్మిక శోభతో ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. జనవరి 1 నుండి 22 వరకు జనజాగరణ ద్వారా ఇంటింటికి అక్షింతల వితరణ కార్యక్రమం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమాన్ని హిందూ బంధువులు, పెద్దలు, మహిళలు, యువకులు, చిన్నారులు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.